Shiva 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 శివనామ స్మరణ చేయవే ఓ మనసా, నీలోని శివుని గాంచవే. శివ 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 శివనామ స్మరణ చేయవే ఓ మనసా, నీలోని శివుని గాంచవే. శంభో శంభో మహాదేవ్ నీవే నా గతి అంటూ, శంభో మహాదేవ నీవే నా గతి అంటూ మహదేవుని చేరి శరణు కోరవే మనసా, మహదేవుని చేరి శరణు కోరవే మనసా. శివ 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 అంటూను శివనామ స్మరణ చేయవే మనసా, నీలోని శివుని గాంచవే ఓ మనసా, నీలోని శివుని గాంచవే. శివుడు లేని నిమిషమున శవముగా మిగిలేవు, శివుడు లేని నిమిషమున శవముగా మిగిలేవు. శివుని ఆజ్ఞ లేనిదే ఏ జీవి కదలదే, శివుని ఆజ్ఞ లేనిదే ఏ జీవి కదలదే. శివనామము సర్వదా జపించును శ్రీరాముడు, శివనామము సర్వదా జపించును శ్రీరాముడు. ఆ శివయ్యకు ఆరాధ్యుడు ఆ రామచంద్రుడే, ఆ శివయ్యకు ఆరాధ్యుడు ఆ రామచంద్రుడే. శివకేశవులిరువురికి భేదమే లేదు, శివకేశవులిరువురికి భేదమే లేదు. మరి మనకెందుకు ఏ విభేదాలు, మరి మనకెందుకు ఏ విభేదాలు. అందరిలో వెలిగేటి జ్యోతి ఒక్కటే, అందరిలో వెలిగేటి జ్యోతి ఒక్కటే, పరంజ్యోతి ఒక్కటే, అదే మన ఆత్మజ్యోతి, అదే మన ఆత్మజ్యోతి. శివ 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 అంటూను శివనామ స్మరణ చేయవే ఓ మనసా, నీలోని శివుని గాంచవే ఓ మనసా, నీలోని శివుని గాంచవే. శివ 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 అంటూ శివనామ స్మరణ చేయవే ఓ మనసా, నీలోని శివుని గాంచవే.